We are taught that the natural man has five senses,
ప్రకృతి సంబంధమైన మనిషికి ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నవని మనకు బోధించబడుతుంది.
and those five senses control his,
ఆ ఐదు ఇంద్రియాలు అతన్ని స్వాధీనపరచుకుంటవి.
his, or give, God gave him these five senses to contact his earthly home.
లేక ఈ భూ సంబంధమైన గృహముతో సంబంధము కలిగి కొరకై దేవుడు అతనికి ఐదు జ్ఞానేంద్రియాలను అనుగ్రహించాడు.
And those senses are known as see, taste, feel, smell, hear.
అవేవనగా దృష్టి, రుచి, స్పర్శ, ఆగ్రహణ, వినికిడి.
Those five senses which are known to the natural man.
ప్రకృతి సంబంధమైన మనుష్యుడికి ఈ ఐదు జ్ఞానేంద్రియాలను ఎరుగుతాడు.
And they are good.
అవి మంచివే.
And we cannot operate or live a normal life when one of these senses fail to act.
ఈ ఐదు జ్ఞానేంద్రియాలలో ఏ ఒక్కటి లోపించినా మామూలు మనుగడను మనము అనుకరణ చేయలేము.
Your sight, hearing, feeling, smelling, or tasting.
నీ దృష్టి, వినికిడి, స్పర్శ, వాసన చూచుట, రుచి చూచుట,
We cannot be normal without them.
అవి లేకుండా మామూలుగా మనం మనుగడ చేయలేము.
There's something missing.
ఏదో ఒక్కటి పోగొట్టుకున్నట్లయితే
Some portion of life that we cannot contact without that sense acting.
ఆ జ్ఞానేంద్రియం పనిచేయకుండా జీవితంలో ఒక భాగానికి సంబంధం విఘాతమవుతుంది.
And they're good and they're useful.
అవి మంచివి, ఉపయుక్తమైనవి.
And they were given to us by God.
ఇంకా అవి దేవుని వలనే మనకు అనుగ్రహించబడి ఉన్నవి.
God gave those senses.
దేవుడే ఆ జ్ఞానేంద్రియాలను దయచేసి ఉన్నాడు.
But they're given to you as a gift.
అయితే అవి నీకు వరముగా అనుగ్రహించబడి ఉన్నవి.
And it depends on how you, what you yield these senses to,
ఈ జ్ఞానేంద్రియాలను నీవు ఎట్లు ఏ విధంగా లోపరుచుకుంటావో, అవి ఎలా ఆధారపడినో
will be the way that your life is controlled.
ఆ విధంగానే నీ జీవితము స్వాధీనమవుతుంది.
The way you yield those five senses.
ఆ ఐదు జ్ఞానేంద్రియాలను లోపరుచుకున్న రీతిగా నీ జీవితం ఉంటుంది.
Your, what you see, what you hear,
నీవేమి చూస్తావో, నీవేమి వింటావో,
what you taste, smell, or feel.
నీవేమి రుచి చూస్తావో, వేటిని ఆఘ్రాణిస్తావో, స్పర్శిస్తావో,
Whatever those senses are yielded to, they will dominate you.
ఆ జ్ఞానేంద్రియాలు వేటికి లోబడినో వాటి ప్రాబల్యం నీ మీద అంతగా ఉంటుంది.
And we are grateful to God that we have the five senses.
ఐదు జ్ఞానేంద్రియాలు మనము కలిగినందుకు మనము దేవునికి ఎంతో కృతజ్ఞతలై ఉంటున్నాం.
But By no means was these five senses given to you to guide you.
నిన్ను నడిపించడానికి మరో విధంగా నీవి పంచేంద్రియాలను పొందలేదు.
They were given to you for earthly contact.
భూ సంబంధమైన సంబంధము కోసము నీకివి అనుగ్రహించబడి ఉన్నవి.
But there was given you the sixth sense.
అయితే ఆరవ జ్ఞానేంద్రియము అనుగ్రహించబడినది.
And that sixth sense is belongs only to the Christian.
ఆ ఆరవ జ్ఞానేంద్రియము క్రైస్తవునికి మాత్రమే సంబంధించినది.
And you cannot have this sixth sense until you become a Christian.
నీవు క్రైస్తవుడు అయ్యే వరకు ఈ ఆరవ జ్ఞానేంద్రియము నీకు లభ్యము కాదు.
Is the only way that you can ever have any more than the five natural senses for the natural person.
ప్రకృతి సంబంధమైన మనుషునికి పంచేంద్రియాలను మించిన దేనైనా పొందాలంటే అదొక్కడే మార్గమవుతుంది.
But sixth sense is better known to the Christian as faith.
అయితే క్రైస్తవుడు బాగుగా ఎరిగిన ఆరవ జ్ఞానేంద్రియము విశ్వాసము.
It's the one that governs and guides you,
అదే నిన్ను నడిపించేది, నిన్ను పరిపాలన చేసేది.
and it is superior to all the other senses.
అది ఆ జ్ఞానేంద్రియాలన్నింటికీ ఆధిపత్యం వహించు జ్ఞానేంద్రియమై ఉంటున్నది.
It's a superior to all of the senses, the other five senses.
అది ఆ ఐదు జ్ఞానేంద్రియాలకు అధికారి అయి ఉంటున్నది.
Now, I would not say that because that we receive the sixth sense,
ఆరవ జ్ఞానేంద్రియాన్ని మనం పొంది ఉన్నాము, అందుచేత ఇది చెప్తున్నానని కాదు.
that the five senses are no good no more.
ఐదు జ్ఞానేంద్రియాల వల్ల మనకి ఉపయోగం లేదు అని చెప్పట్లేదు.
Yes, they are.
అవును, అవి అవసరమే.
Those five senses were given to you by God,
ఆ ఐదు జ్ఞానేంద్రియాలు దేవుని వలనే మీకు అనుగ్రహించబడినవి.
and they are to be used.
అవి వాడుకొనవలసి ఉన్నది.
But when the five senses act contrary to the Word of God, then they are lying.
అయితే ఈ ఐదు జ్ఞానేంద్రియాలు దేవుని వాక్యానికి వ్యతిరేక్తముగా నడిచినట్లయితే అలాంటప్పుడు అవి అబద్ధమవుతవి.
Now, the sixth sense cannot lie.
అయితే ఆరవ జ్ఞానేంద్రియము అబద్ధమాడలేదు.
It's a super sense.
అది అతీతమైన జ్ఞానేంద్రియము.